Godari Keratalu YouTube channel తరపున మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు అనురాగ దేవత చిత్రం నుండి చూసుకో పదిలంగా అనేటువంటి పాట మీకోసం. చూసుకో పదిలంగా హృదయాన్ని అద్దంలా, చూసుకో పదిలంగా హృదయాన్ని అద్దంలా, పగిలేది గాయం ఏదైనా రగిలేను నీలో వేదన, చూసుకో పదిలంగా. వికసించే పూలు ముళ్ళు విధిరాతకు ఆనవాళ్ళు, వికసించే పూలు ముళ్ళు విధిరాతకు ఆనవాళ్ళు, ఒకరి కంట పన్నీరైనా ఒకరి కంట కన్నీళ్ళు, ఒకరి కంట పన్నీరైనా ఒకరి కంట కన్నీళ్ళు. ఎండమావి నీరు తాగి గుండె మంటలార్చుకోకు, ఎండమావి నీరు త్రాగి గుండె మంటలార్చుకోకు, ఆశ పెంచుకోకు నేస్తం అది నిరాశ స్వాగత హస్తం. చూచుకో పదిలంగా హృదయాన్ని అద్దంలా, పగిలేది కాయం ఏదైనా రగిలేను నీలో వేదన, చూసుకో పదిలంగా. కాలమనే మదిలో కదిలే కర్మమనే నావ మీద, కాలమనే నదిలో కదిలే కర్మమనే నావ మీద, ఎవరి తోడు ఎన్నాళ్ళున్నా చివరి తోడు నువ్వేలే, ఎవరి తోడు ఎన్నాళ్ళున్నా చివరి తోడు నువ్వేలే. సాగుతున్న బాటసారి ఆగు చూడు ఒక్కసారి, సాగుతున్న బాటసారి ఆగి చూడు ఒక్కసారి, కలుసుకోని ఇరు తీరాలు కనిపించని సుడిగుండాలు, చూసుకో పదిలంగా హృదయాన్ని అద్దంలా, పగిలేది కాయం ఏదైనా రగిలేను నీలో వేదన, చూసుకో పదిలంగా. Thank you friends. Godari Keratalu అనే మా ఛానల్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ thank you friends.